ఈ ఆలయంలో అద్భుతం. అమ్మవారికి ఆకును నైవేద్యంగా పెడితే కోరికలు నెరవేరతాయట. భారతదేశ వ్యాప్తంగా అనే అమ్మవారి ఆలయాలు నెలకొని ఉన్నాయి. ఒక్క ఆలయంలో ఒక్క ప్రత్యేకత ఉంటుంది. అలాంటి ఒక ఆలయమే మాత కాళీ ఆలయం. ఈ ఆలయంలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఒక భక్తులు ఒక వింత అనుభూతిని పొందుతారు. తన చుట్టూ ఏదో శక్తి ఉన్నట్టు అనుకుంటారు. ఇక్కడికి రాగానే కాళీమాత తమ కష్టాలన్నింటినీ పారదోలుతుందని నమ్ముతారు. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది, అక్కడి రహస్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సోన్భద్ర జిల్లా హెడ్ క్వార్టర్స్ రాబర్ట్స్గంజ్ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో రామ్ఘర్లో కాళీమాత చారిత్రాత్మక ఆలయం ఉంది. ఈ ఆలయంలో అనేక అద్భుతాలు, రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ ఆలయంలోకి రాగానే భక్తులకు ఏదో అతీంద్రియ శక్తి స్పర్శ కలిగినట్టు చెబుతారు. ఈ ఆలయం కొన్ని దశాబ్దాల నాటిదని అక్కడి ప్రజలు చెబుతున్నారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్ల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారని చెబుతారు. ఎవరు కోరికలు కోరినా వారి కోరికలు కాళీకామాత నెరవేరుస్తుందని ఆలయ ప్రధాన పూజారి తెలిపారు. ఈ ఆలయ సముదాయంలో ఒకే స్థలంలో ఒక తీగ, వేప చెట్టు ఉన్నాయి. ఏ భక్తుడైనా ఈ కాళీమాత ఆలయానికి వచ్చి ఈ తీగ, వేప ఆకులను తెంచి కాళీమాత పాదాల వద్ద సమర్పించి ఈ చెట్టుకు కొబ్బరికాయను కట్టి కోరికను తీర్చుకుంటారని నమ్ముతారు. అలాగే తన కుటుంబానికి ఎలాంటి ఆటంకాలు వచ్చినా అది కాళీమాత అనుగ్రహంతో తొలగిపోతుందని చెబుతారు. అలాగే ప్రతి నవరాత్రికి ఇక్కడ భారీ భండారా నిర్వహిస్తారని ఆలయ పూజారి చెబుతున్నారు. వేలాది మంది భక్తులు వచ్చి మా కాళిని పూజించి కాళీ ప్రసాదాన్ని తీసుకుంటారని చెబుతున్నారు. దీంతో పాటు భక్తుల భద్రతకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారన్నారు. తద్వారా భక్తులెవరికీ అసౌకర్యం కలగదు. ఒక భక్తులు ఇక్కడికి వచ్చి తమ ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదని, సమస్యలు చుట్టుముట్టాయని, తన కుటుంబం మొత్తం అనేక రోగాలతో బాధపడుతోందని చెబుతారని పూజారి చెబుతున్నారు. ఈ ఆలయంలో భక్తులు తమ సమస్యలతో అమ్మవారి ఆస్థానానికి వస్తారని, ఎవరైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరితే వారి కోరికలు నెరవేరుతాయని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.